సింహరాశి వారికి నక్క తోక తొక్కినట్లే మే 11, 12, 13 తేదీలలో జరిగేది ఇదే. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మన భూమండలం మీద ఎక్కడున్నా కానీ ఒక 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ కేటాయించి ఈ వీడియోని కనుక మీరు చూడగలిగితే చాలా ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం సేకరించి మరి ఈ వీడియోని అయితే తీయడం జరిగిందండి. మీకు ఎటువంటి సమస్యలు భవిష్యత్తులో రాకుండా ఉండడానికి ఎటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలో కూడా ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. చూడండి, దానికంటే ముందు ఈ చిన్న క్లిప్ అయితే చూడండి. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేయగలుగుతున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం ఇప్పుడు సింహరాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే సింహరాశి వారు చాలా అంటే చాలా మంచివారు. ఎంత మంచివారో కానీ వారు చూడటానికి మాత్రం ఒక సింహం లాగా చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారనమాట. సింహం అడవికి రాజుగా ఏ విధంగా అయితే నాయకత్వ లక్షణాలను చూపిస్తూ ఉంటుందో సింహరాశి వారికి కూడా లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. మన రాజకీయ నాయకులని మనం గమనించి ఉన్నట్లయితే ఎక్కువగా రాజకీయ నాయకులలో కూడా సింహరాశి వారే ఎక్కువగా ఉంటారు. ఆడవారైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి, సింహరాశి వారైతే చాలు వారికి లీడర్షిప్ క్వాలిటీసు అంటే ఎవరి మీదైనా కానీ పెత్తనం చేయడం కానీ, ఒక లీడర్ లాగా వ్యవహరించడం కానీ, ఒక అంటే ఎలా చెప్పాలి అంటే కనుక నేను చెప్పింది ఒక ఆర్డరింగ్ వాయిస్ అనమాట, ఒక కమాండింగ్ వాయిస్ అనమాట. అలా కమాండింగ్ వాయిస్గా చెప్పడం కానీ అది వీరికే సాధ్యం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరికి ఆ క్వాలిటీస్ ఉండటం మాత్రమే కాదు, జాలి, దయ, ప్రేమ, కరుణ, పెద్దలంటే గౌరవం, క్రమశిక్షణ ఇటువంటి మంచి సుగుణాలను పునికి పుచ్చుకొని పుట్టిన వారెవరన్నా ఉన్నారు అంటే అది సింహరాశి వారే అని చెప్పి చెప్తాను నేను. ఎందుకంటే వీరికి క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఎవరింట్లో అయితే ఉంటారో ఆ ఇల్లు మొత్తం కూడా చాలా డిసిప్లిన్గా ఉంటుందన్నమాట. క్రమశిక్షణకి మారుపేరుగా ఉంటుంది ఆ ఇల్లు. ఇక అంతేకాకుండా వీరి యొక్క రూపం అనేది చాలా అందమైన రూపం, చక్కటి రంగు, విశాలమైన నుదురు, పెద్ద పెద్ద నేత్రాలు, చక్కటి పొడవాటి కురులు. పొడవాటి కురులు అంటే ఇప్పుడు ఎవరికి కూడా నడుముల కిందకైతే ఉండడం లేదండి. కాకపోతే ఉన్న కురులే చాలా ఒత్తుగా అందంగా ఉంటాయన్నమాట. అలా ఒత్తైన కురులతోటి చూడటానికి చాలా ఆకర్షణీయంగా చాలా అందంగా ఉంటారు. ఇక మగవారు కూడా అంతే, మంచి హైట్ తోటి, హైటుకు తగ్గ వెయిట్ తోటి, చాలా చక్కటి రూపంతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటారనమాట. ఆడవారైనా కానీ మగవారైనా కానీ. ఇక వీరి యొక్క మాట తీరు కూడా సింహరాశి వారిది చాలా ఆకర్షణీయంగా, ఎదుటి వారిని ఇట్టే అట్రాక్ట్ చేసే విధంగా, వీరితో ఎవరన్నా కొంచెం సేపు మాట్లాడితే చాలు, ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుంటుంది కదా, వీరితో మన కష్టాలు కూడా చెప్పుకుంటే మనకేదన్నా సలహా ఇస్తారేమో, ఆ కష్టాల నుంచి బయటపడే మార్గాన్ని ఏదన్నా చూపిస్తారేమో అని చెప్పి ఎక్కువగా వీరితో మాట్లాడటానికి జనం ఇష్టపడుతూ ఉంటారనమాట. దానికి తగ్గట్లుగానే వీరికి హెల్పింగ్ నేచర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అంటే మాట రూపంలోనైనా కానీ చేతల రూపంలోనైనా కానీ సహాయం చేయడానికి ఎల్లప్పుడూ కూడా సింహరాశి వారు ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా సింహరాశి వారికి కుటుంబం మీద కూడా చాలా ప్రేమ ఉంటుంది. కుటుంబమా సమాజమా పనా అన్న విషయానికి వస్తే మొదట వీరు కుటుంబాన్నే ఎంచుకుంటారు. సింహరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే వారికి కూడా తెలియదు మేము ఇంత అదృష్టవంతులమా అని చెప్పి. ఎందుకంటే దగ్గరున్నంతసేపు కూడా కొంచెం గొడవలు ఆడుకోవడము, కొంచెం కీచులు ఆడుకుంటూ ఉండడము, మళ్ళీ కలిసిపోవడము, మళ్ళీ గొడవలు ఆడుకోవడం ఇలా చేస్తూ ఉంటారు లైఫ్ పార్ట్నర్తో. అబ్బా నా భర్తకి నా మీద ఇంత ప్రేమ ఉండదులే, అబ్బా నా లేదంటే నా భార్యకి నా మీద ఇంత ప్రేమ ఉండదులే అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఒకరికొకరు. కానీ వీరికి అలా కాదు. సింహరాశి వారికి లైఫ్ పార్ట్నర్ ఇటు ఆడవారైనా కానివ్వండి, ఇటు మగవారైనా కానివ్వండి, లైఫ్ పార్ట్నర్ అంటే చాలా ప్రేమ ఉంటుందన్నమాట. అది వారికి అంటే ముందు ముందు అంటే అనుభవం వయస్సు పెరిగే కొద్దీ తెలుస్తుందన్నమాట. అంత ఇష్టమా నేనంటే అన్నట్లుగా ఉంటారనమాట ముందు ముందు. ఇక అంతేకాకుండా బిడ్డలంటే కూడా చాలా ప్రేమ ఉంటుంది. నా బిడ్డలే అన్నింటిలో మొదటి స్థానంలో ఉండాలి, మేము పడిన కష్టాలు నా బిడ్డలు పడకూడదు, మేము పడిన బాధలు వారికి అసలు తెలియకూడదు, వారికంటూ ఒక మంచి దారిని మేము చూపించాలి అని చెప్పి ఎప్పుడూ కూడా భార్య బిడ్డల గురించి, కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారి యొక్క పనితీరు కూడా ఇందాక నేను చెప్పినట్లుగా చాలా క్రమశిక్షణగా, చాలా డిసిప్లైన్డ్గా ఉంటుందన్నమాట. ఏ పని కూడా వాయిదా వేసుకోరు, ఎప్పటి పని అప్పుడు చేస్తూ ఉంటారనమాట. ఈ రోజు చేయాల్సిన పని ఈ రోజే ముగించేస్తూ ఉంటారు. దానికి తగ్గట్లుగా వీరి పై అధికారుల చేత ఎంతో మెప్పుని పొందుతూ ఉంటారనమాట. వీరు ఏ పనిలో ఉన్నప్పటికీ కూడాను, అంటే చిన్న పనైనా పెద్ద పనైనా బిజినెస్ అయినా ఒకరి కింద ఉద్యోగం చేస్తున్న ఏ వృత్తిలో ఉన్నప్పటికీ కూడాను వీరికంటూ ఒక స్పెషాలిటీనైతే వీరు ప్రత్యేకమైన గుర్తింపునైతే ఏర్పరచుకుంటారనమాట. ఇక సింహరాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, సింహరాశి వారికి ఉన్న మంచి మనసు చుట్టుపక్కల వారికి కూడా ఉంటుంది అనే అమాయకత్వంలో మాత్రం బ్రతకకండి. ఎందుకంటే మీకులాగానే అందరూ కూడా మంచిగా ఆలోచించాలి అని చెప్పి లేదు, మీకులాగానే అందరూ కూడా మంచే కోరుకుంటారు అని లేదు. ఎందుకంటే మీ వారి చేతే మీరు మోసగింపబడతారనమాట. అంటే మీ చుట్టుపక్కలే ఉంటూ మీ మంచి చెడులను చూసుకుంటూ మీ ఎదుగుదలను చూసి చూడలేక ఈర్ష్య పడిపోతూ మిమ్మల్ని ఎలాగైనా కానీ తొక్కేసేయాలి అని చెప్పి ఆలోచిస్తూ మీ ఓటమిని చూసి సంతోషపడాలి అని చెప్పి ఎదురు చూసేవాళ్ళు మీ వారిలోనే ఉన్నారు. కాబట్టి జనాలకి ఎంత దూరంగా ఉండాలో ఇప్పటి నుంచైనా తెలుసుకోండి. ఎందుకంటే మీరు అందరినీ కూడా సమానంగా చూస్తారనమాట. మీకు ఆల్రెడీ అంతకుముందు వారి వల్ల నష్టం జరిగినప్పటికీ కూడాను అయితేలే ఏం పర్వాలేదు, మన మంచి మన దగ్గరే ఉంటుంది కదా, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు అన్న ఉద్దేశంతో మీరుంటారు. కానీ ప్రతిసారి కూడా అలా అనుకోవటం కరెక్ట్ కాదండి. ఎందుకంటే భగవద్గీతలోనే చెప్పారనమాట. ఏమనంటే మంచి చేసే వాళ్ళకి మంచి చేయాలి, చెడు చేసే వాళ్ళకి మనం కూడా చెడు చేయకపోయినా వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి అని చెప్పి. అలాగే కాస్త మీకు ఎవరైతే కొంచెం శత్రుత్వంగా మీ మనసుకు తెలుస్తుంది వీరు మన వాళ్ళు కాదు అని చెప్పి, అటువంటి వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీ యొక్క మంచి చెడు, మీ యొక్క బలం, మీ యొక్క బలహీనత ఇటువంటివేవి కూడా వారితో పంచుకోకండి. వారిని ఎంతవరకు పెట్టాలో అంతవరకే పెట్టేసేయండి. ఎందుకంటే మీకు బాగోపోతే ఒక రూపాయి ఇవ్వరు, మీ మీద జాలి పడరు. కష్టాల్లో ఉన్నారంటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి 10 రోజులు ఉంచుకోరు. చుట్టం చూపుకైనా ఒక రోజు వస్తే పర్వాలేదు అనుకుంటారు, కానీ 10 రోజులుంటే ఏంటి మాకు ఈ తలనొప్పి అని చెప్పి అనుకుంటూ ఉంటున్నారు ఇప్పటి రోజుల్లో. కాబట్టి మన కుటుంబం తర్వాతనే ఎవరైనా కానీ అనుకున్నట్లుగా అలాగే ఉండండి.
ఎవరితో ఎంతవరకు ఉండాలో అలాగే ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి 3 రోజుల్లో కూడా అంటే మే 11, 12, 13 తారీఖుల్లో ఈ 3 రోజులు కూడా వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు ఏవైనా కానీ ఈ 3 రోజులు కూడా మీకు చాలా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాము అంటే కనుక ఆకస్మిక ధనలాభం రాబోతుంది. అర్ధ రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయలు కలిసి రాబోతుంది. కాకపోతే మీరు ఎంత పని చేస్తారో అంత పని మాత్రమే, అంటే అంత పనికి తగిన డబ్బు మాత్రమే వస్తుంది అనమాట. కాబట్టి ఎంత ఎక్కువ పని చేసుకుంటారో అంత ధనాన్ని చూస్తారు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా మీరు చాలా చాలా బిజీగా ఉంటారనమాట. ఈ 3 రోజులు ఒకరోజు కుటుంబంతో కలిసి టైంని స్పెండ్ చేస్తారనమాట. కుటుంబంతో కాస్త సరదాగా బయటికి వెళ్ళడము, కాస్త బంధుమిత్రులను కలవడము, కుటుంబంతో కాస్త టైంని ఎక్కువ కేటాయించడము, కాస్త నచ్చిన ఆహార పదార్థాలు వండించుకొని తినడము, కాస్త కుటుంబంతో మంచి చెడు బాగోగులు అన్నీ మాట్లాడుకుంటూ కాస్త టైంని స్పెండ్ చేయడము. ఇలా ఒక రోజు అయితే కుటుంబంతో ఎక్కువగా గడుపుతారు. మిగతా 2 రోజులు మాత్రం వృత్తిపరంగా కొంచెం బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ బిజీ వల్ల, ఈ టెన్షన్ వల్ల మీకు కొంచెం స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువ అవుతాయన్నమాట. కాస్త ఒత్తిడిని తగ్గించుకోండి, కాస్త ఆ స్ట్రెస్ని తగ్గించుకొని ఇటు పనిని, ఇటు ఆరోగ్యాన్ని, ఇటు హెల్త్ని చూసుకోండి. ఎందుకంటే ఆ ఆరోగ్యం బాగుంటేనే మనం ఒక రూపాయిని సంపాదించుకోగలుగుతాం. ఈ నిజాన్ని గ్రహించండి. టైంకి తినడం, టైంకి పడుకోవడం, దేని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఉండడం, ఎక్కడ పనిని అక్కడ ఎప్పటికప్పుడు చేసేసుకుంటూ వెళ్ళిపోవడం, ఏదైనా మనసుకు ఒత్తిడి అనిపించే విషయాన్ని అక్కడే వదిలేసేసేయడం, మనం సంతోషంగా ఉండే మార్గాన్ని వెతుక్కోవడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండాలన్నమాట. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల్లో కుటుంబ పరంగా కూడా చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా చాలా బాగుంటుంది. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడాను ఇవి పెద్ద సమస్యలు అయితే ఏం కాదు. అంతా అనుకూలంగా, సక్రమంగా, సవ్యంగానే జరుగుతుంది. ఎటువంటి సమస్యలు అయితే ఉండవన్నమాట ఈ 3 రోజులు కుటుంబానికి సంబంధించి. ఇక ముఖ్యంగా లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కూడా సింహరాశి వారికి ఈ 3 రోజులు చాలా బాగుంటుందన్నమాట. గతంలో కొన్ని ఇబ్బందులు, కొన్ని చికాకులు, తగువులు, లవర్స్ అన్నాక ఇవన్నీ కామనే అయినప్పటికీ కూడాను ఈ 3 రోజులు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా సక్రమంగా జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే మంచిగా ఒక అండర్స్టాండింగ్తో వెళ్ళిపోతారనమాట. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఇక ముఖ్యంగా చూసుకుంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల పరంగా కూడా ఈ 3 రోజులు చాలా అనుకూలంగా ఉంది. గతంలో కొన్ని రకాల మంచి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్స్ అనేవి సాధించారు సింహరాశి విద్యార్థులు. దానికి తగ్గట్లుగా నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చెప్పి ఆలోచించి ఆచితూచి మంచి అడుగు వేస్తే ఫ్యూచర్లో మీకు అది బెటర్ ప్లేస్మెంట్ని అయితే ఇస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. విద్యార్థుల పరంగా అయితే ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎటువంటి సమస్యలు లేవన్నమాట. చాలా హ్యాపీగా గడిచిపోతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఈ సింహరాశి వారికి నరదిష్టి అనేది చాలా ఎక్కువ. చాలా అని ఎంత దీర్ఘం తీసి ఎందుకు చెప్పారక్క అన్న విషయానికి వస్తే అంత దిష్టి ఉంటుందండి మీకు. కాబట్టి ఎప్పటికప్పుడు నరదిష్టిని తొలగించుకునే ప్రయత్నం చేయండి. కాస్త ఆదివారం రోజు ఉప్పు ఆవాలతో, అంటే నల్ల ఆవాలు ఉంటాయి కదా, ఆ నల్ల ఉప్పు ఆవాలతో ఇక కాస్త ఎండు మిరపకాయలు, ఇంకా వచ్చేసి వెంట్రుకలు ఉంటాయి కదా, వీటన్నింటితో దిష్టి తీసి వేసుకుంటూ ఉండడం, ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండడం, ఏదన్నా ఊరు వెళ్తున్నా ప్రయాణం చేస్తున్నా బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటున స్వామివారి యొక్క విభూదిని ధరించడం, పరమేశ్వరుని యొక్క విభూదిని ధరించడం, లేదా ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ధరించడం, జేబులో ఒక చిన్న సైజు పచ్చటి నిమ్మకాయను వేసుకుని వెళ్ళడం, ఆ నిమ్మకాయ ప్రయాణం చేసి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఊరి పొలిమేర దగ్గర కానీ లేదా ఇంటి బయట కానీ కుడి చేతి వైపు 3 సార్లు, ఎడమ చేతి వైపు 3 సార్లు ఆ నిమ్మకాయతో దిగదుడిసి వేసి దూరంగా ఆ నిమ్మకాయను విసిరివేయడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మీకున్న నరదిష్టి, నరఘోష అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. కాస్త ఎప్పటికప్పుడు ఆ నరదిష్టిని తొలగించుకుంటూ ఉండండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కానీ, లేదంటే విద్యార్థులైనా కానీ, లవర్స్ అయినా కానీ, ప్రతి ఒక్కరూ సింహరాశి వారందరికీ కూడా నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నరదిష్టి వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి, వృత్తిపరంగా కొన్ని నష్టాలు ఏర్పడతాయి, కొంచెం మనశ్శాంతి కోల్పోతారు, సరిగా నిద్ర పట్టకుండా ఉంటుంది, కుటుంబ పరంగా కొన్ని కలహాలు వస్తాయి. కాబట్టి నరదిష్టిని మాత్రం ఎప్పటికప్పుడు దూరం చేసుకుంటూ ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక సంతాన పరంగా ఎదురు చూసే వాళ్ళకి కూడా సంతాన భాగ్యం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా చేయండి. మీకు ఉద్యోగ అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, ఉద్యోగం అయితే ఖచ్చితంగా వస్తుంది కూడా. ప్రయత్నాలు మాత్రం మీరు గట్టిగా చేయాలన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా వివాహ భాగ్యం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. వివాహం కోసం కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు ఈ 2-3 నెలల్లోనే వివాహ యోగం అయితే ఖచ్చితంగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజుల్లో కూడా చిన్న చిన్న ప్రయాణాలు అనేవి ఒకరోజు తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ఇక ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, నెలలో ఒక్కసారైనా కానీ శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ ఉండడం, ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసి మాలను సమర్పించుకోవడం, రావి చెట్టుకి కాస్త గ్లాసుడు పాలు, నీళ్లు, కాస్త పసుపు, కుంకుమ, ఒక రూపాయి బిళ్ళ వేసి కాస్త నీళ్లు పోసి రావి చెట్టుకు అక్కడ దీపాన్ని వెలిగించడం, కుదిరితే అఖండ దీపాన్ని వెలిగించి సంకల్పం చేసుకుంటే ఖచ్చితంగా ఆ సంకల్పం అనేది మీకు 5 రోజుల్లో తీరిపోతుందన్నమాట.
ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటే మీకున్న సమస్యలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి చక్కగా కలుసుబాటుతనం వచ్చి మంచిగా పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరి అర్థమైంది కదండి ఓవరాల్గా సింహరాశి వారికి ఈ 3 రోజుల్లో ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మేం పడిన కష్టానికి మీరు ఇచ్చే లైకే మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.